పెద్ద కలలు కనండి, చిన్నగా పెట్టుబడి పెట్టండి, మీ లాభాలు ఆకాశానంటుకోనివ్వండి. అంగడి బజార్లో ఎలక్ట్రికల్స్ మరియు ఎలక్ట్రానిక్స్ ఫ్రాంచైజీ రంగంలో అద్భుతమైన అవకాశాన్ని అందిస్తున్నాము. నమ్మకమైన బ్రాండ్ మద్దతుతో మీ స్వంత వ్యాపారాన్ని నడుపుకోవడం ఊహించుకోండి. అధిక రాబడులు పొందడం ప్రారంభించడానికి తక్కువ ప్రారంభ పెట్టుబడి సరిపోతుంది. అంగడి బజార్తో మీకు సెటప్ నుండి అమ్మకాల వరకు పూర్తి మద్దతు లభిస్తుంది. గత అనుభవం లేదా? ఎలాంటి ఇబ్బంది లేదు. మా నిపుణుల బృందం ప్రతి అడుగులోనూ మీకు మార్గనిర్దేశం చేస్తుంది. మమ్మల్ని ఎందుకు ఎంచుకోవాలి? ఎందుకంటే అంగడి బజార్ అనేది మీ కస్టమర్లు ఇప్పటికే నమ్ముతున్న పేరు. నాణ్యమైన ఉత్పత్తులు, పోటీ ధరలు మరియు అసమానమైన కస్టమర్ సేవ మీ చేతివేళ్ల వద్దనే. దీన్ని ఊహించుకోండి, వర్ధిల్లుతున్న వ్యాపారం. ఇది కేవలం కల కాదు, అది ఒక ప్రణాళిక మరియు అది అంగడి బజార్తో ప్రారంభమవుతుంది. ఈరోజే మాతో చేరండి మరియు మీ వ్యాపార కలలను వాస్తవంగా మార్చుకోండి. తక్కువ పెట్టుబడి, అధిక లాభం, అదే అంగడి బజార్ వాగ్దానం.